పశ్చిమ గోదావరి జిల్లా తణుకు శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ క్యాంప్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ మంత్రి కారుమూరిపై ధ్వజమెత్తారు. గత ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వ హయాంలో తణుకు మున్సిపాలిటీని భ్రష్టు పట్టించారు. మాజీ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు తణుకు మున్సిపాలిటీని తన జేబు సంస్థగా వాడుకున్నారు. కౌన్సిల్ లేని సమయంలో మున్సిపాలిటీపై బాధ్యత లేకుండా వ్యవహరించారు. ఐదేళ్ల కాలంలో డ్రైనేజీల్లో కనీసం తట్ట మట్టి కూడా తీయలేదు. మున్సిపల్ సిబ్బంది పదకొండు మందిని ఐదేళ్ల పాటు తన సొంత అవసరాలకు మాజీ మంత్రి కారుమూరి వాడుకున్నారు. తన ఇంట్లో పనుల కోసం మున్సిపల్ వర్కర్లు కింది స్థాయి సిబ్బందిని ఇబ్బంది పెడుతూ వినియోగించుకున్నారు. ఒక్కొక్కరు పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఒక్క వేల వరకు మున్సిపాలిటీ నుంచి జీతాలు పొందారు. ఐదేళ్ల కాలంలో తణుకు మున్సిపాలిటీ నుంచి ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది కోట్లు మాజీ మంత్రి కారుమూరి ఇంట్లో పనిచేసే సిబ్బందికి చెల్లించారు. ఎవరూ తనను ప్రశ్నించరనే అధికార మదంతో ఐదేళ్ల పాటు మాజీ మంత్రి కారుమూరి వ్యవహరించారు. మాజీ మంత్రి కారుమూరి వద్ద పిఏగా పనిచేసిన ఒక వ్యక్తితో పాటు మరో అటెండర్ ఇంజనీరింగ్ సెక్షన్లో ఐదేళ్ల పాటు జీతం తీసుకున్నారు. తణుకు నియోజకవర్గం ప్రజలకు మాజీ మంత్రి కారుమూరి క్షమాపణలు చెప్పి లెంపలు వేసుకోవాలని అన్నారు.
వంద రోజులు పూర్తవుతుంది. ఈ వంద రోజులుగాను కూడా ముఖ్యంగా తణుకు పట్టణంలో, తణుకు మున్సిపాలిటీలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి కానీ, ముఖ్యంగా డ్రైనేజీలు డీసిల్టేషన్ చేయడానికి కానీ అనేక ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మున్సిపాలిటీని పూర్తిగా భ్రష్టు పట్టించి కౌన్సిల్ లేనటువంటి సమయంలో మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారు మున్సిపాలిటీని తన జేబు సంస్థగా వాడుకుని అన్ని విధాలుగాను కూడా భ్రష్టు పట్టించినటువంటి సంఘటనలు అనేకం మాకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆయన శాసనసభ్యునిగా, మంత్రిగా ఉండి కనీసం బాధ్యత లేకుండా శానిటేషన్ మీద కానీ డీసిల్టేషన్ మీద కానీ దృష్టి పెట్టకుండా ఈరోజు మొత్తం భ్రష్టు పట్టించారు డ్రైనేజ్ వ్యవస్థ అంతా కూడా. చిన్నపాటి వర్షం వచ్చినా డ్రైనేజీలన్నీ కూడా మునిగిపోయే పరిస్థితి వస్తుంది. మేము వచ్చిన తర్వాత దాదాపు సగం వార్డుల్లో డీసి డీసిల్టేషన్ చేయడం జరిగింది. మిగిలిన వార్డుల్లో కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. వర్షాల వలన అది కూడా స్లోగా జరుగుతుంది. ఈరోజు అక్కడ డీసిల్టేషన్ చేస్తుంటే మూడు నాలుగు అడుగులు మట్టి డ్రైనేజీలో వస్తుంది. సో ఈ విధంగా శానిటేషన్ మొత్తం భ్రష్టు పట్టించి శానిటరీ సిబ్బందిని అందరినీ కూడా ఇబ్బందులు పెట్టే విధంగా పరిపాలన సాగించాడు. అసలు విచిత్రాలు ఒక విచిత్రం కాదు.
మున్సిపాలిటీని ఏ విధంగా వీళ్ళు వాడుకున్నారో, జేబు సంస్థగా దోచుకున్నారనే దానికి శానిటేషన్ ఒక పక్క సరిగ్గా నిర్వహించట్లేదు, మరొక పక్క శానిటరీ వర్కర్స్ని, కింద స్థాయి వర్కర్లని మాజీ మంత్రి కారుమూరి గారు ఆయన ఇంటిలో పనిచేయడానికి మున్సిపాలిటీ సిబ్బందిని అప్పనంగా వాడుకున్నటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. పదకొండు మంది మున్సిపల్ సిబ్బంది ఐదు సంవత్సరాల పాటు ఆయన ఇంటిలోనే పనిచేశారు. మస్తర్ మున్సిపాలిటీలో వేసుకోవటం పని మాజీ మంత్రి కారుమూరి ఇంటిలో. ఈ పదకొండు మంది ఇద్దరు ఆయన ఆవులను మేపడానికి, ఇద్దరు వంట చేయడానికి, ఇద్దరు బట్టలు ఉతకడానికి, ఇద్దరు వచ్చిన వాళ్ళకి కాఫీ టీలు అందించడానికి, ఈ విధంగా పదకొండు మందిని ఆయన ఇంట్లో పెట్టుకుని మున్సిపాలిటీని దుర్మార్గంగా వాడుకున్నటువంటి వ్యక్తి కారుమూరి. వీళ్ళ జీతాలు చూస్తే పద్దెనిమిది వేల రూపాయల నుంచి ఇరవై ఒక్క వేల రూపాయలు ఒక్కొక్కరికి. అంటే ఒక్కొక్క ఎంప్లాయీ మీద కూడా ఐదు సంవత్సరాల్లో ఒక్కొక్క ఎంప్లాయీకి సంవత్సరానికి దాదాపు పది లక్షల రూపాయలు వీళ్ళు వీళ్ళ శాలరీల్ని మున్సిపాలిటీ పే చేస్తే ఆయన ఇంట్లో వీళ్ళందరినీ కూడా ఉపయోగించుకోవడం జరిగింది. దీనికి చూస్తే కోటి పద్దెనిమిది లక్షల ఎనభై వేల రూపాయలు ఐదు సంవత్సరాలకి ఆయన ఇంటిలో పనిచేయడానికి మున్సిపల్ సిబ్బంది మున్సిపల్ సిబ్బందికి మున్సిపాలిటీ ద్వారా చెల్లించినటువంటి జీతాలు కోటి పద్దెనిమిది లక్షల ఎనభై వేల రూపాయలు. వీళ్ళు ఏ రోజు కూడా మున్సిపాలిటీలో పనిచేయలేదు ఐదు సంవత్సరాలు. ఐదు సంవత్సరాలు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు కారుమూరి ఇంట్లోనే పనిచేసినటువంటి పరిస్థితి. ఈ విధంగా ఒక అధికార మదంతో, అధికారం ఉంది కదా ఏం చేసినా చెల్లుతుందనే ఒక ఆలోచనతో మున్సిపాలిటీ సిబ్బందిని తన ఇంట్లో వాడుకోవడం ఎంతవరకు సమంజసం? ఇది ప్రజలందరూ కూడా గమనించాలి. ఇటువంటి వ్యక్తులు ప్రజాప్రతినిధులుగా వచ్చి ఒక బాధ్యతారాహిత్యంగా అధికారం ఉంది ఏం చేసినా చెల్లుద్ది, ఎవడో మనల్ని ప్రశ్నించడనే విధంగా ఈరోజు విచ్చలవిడితనంతో ఇటువంటి పనులు చేయడాన్ని ఏ విధంగా సమర్థిస్తాడు, సమర్థించుకుంటాడు, దీనికి ఏ విధంగా సమాధానం చెప్తాడని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ కోటి పద్దెనిమిది లక్షల ఎనభై వేలు కూడా ఆయన చెల్లిస్తాడా ఈరోజు మున్సిపాలిటీకి? ఈ విధంగా అధికార దుర్వినియోగం చేసి పూర్తిగా ఈ పదకొండు మందిని కాంట్రాక్ట్ వర్కర్స్ ఉన్నారు ఇక్కడ, అర్లి నాగరాజు, ఉండ్రాజరపు శ్రీరాములు, నంగా నాగరాజు, మాతు రత్నాజీరావు, గండ్రాపు లక్ష్మి, సిర్రా వాణి, మందుల ఏడుకొండలు, దడాల ఆశీర్వాదం, ఉండ్రాజరపు అచ్యుతాకుమారి, ఎండమూరి ధనరాజు ఇతను ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయాడు. విప్పర్తి ప్రభాకరు ఇతను ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయాడు. అంటే ఇప్పుడు రాట్ల వర్క్లోకి వీళ్ళందరూ. వీళ్ళ మంది మళ్ళీ తొమ్మిది మంది కూడా ఈరోజు మున్సిపాలిటీలో పనిచేస్తున్నారు. ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏ విధంగా వీళ్ళు అధికారాన్ని దుర్వినియోగం చేశారో, ఏ విధంగా వీళ్ళ అధికార మదంతో ప్రవర్తించారనే దానికి, కారుమూరి ఏ విధంగా ఈరోజు అధికార మదంతో ప్రవర్తించాడనే దానికి ఇది ఒక నిదర్శనం అని ఈరోజు ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఇది ప్రజలందరూ కూడా గమనించాలి. దీంతో పాటుగా ఒక ఇంజనీరింగ్ సెక్షన్లో ఆ రోజు కారుమూరి పిఏని కంప్యూటర్ ఆపరేటర్గా మున్సిపాలిటీ జీతం చెల్లించారు. ఆప్కాస్లో ఎంట్రీ చేయించి ఆయన కారుమూరి పిఏగా పనిచేసేవారు. అలాగే ఒక అటెండరు ఇంజనీరింగ్ సెక్షన్లో జీతం తీసుకోవడం, కారుమూరి దగ్గర అటెండర్గా పనిచేయటం. ఈ విధంగా ఈ పదకొండు మంది కాకుండా వీళ్ళిద్దరూ మొత్తం పదమూడు మంది సిబ్బంది మున్సిపాలిటీ నుంచి జీతాలు తీసుకుని కారుమూరి ఇంట్లో పనిచేయటం జరిగింది. ఇది ప్రజలందరూ కూడా గమనించాలి. ఇటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిపాలనలో ఐదు సంవత్సరాలు మనం ఈరోజు ఈ నియోజకవర్గం అన్ని విధాలుగాను కూడా భ్రష్టు పట్టిపోయిందని దీన్ని ఈరోజు మేము చేయడానికి ప్రయత్నిస్తుంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. అన్ని చోట్ల కూడా డీసిల్టేషన్ చేయడానికి కానీ పెద్ద ఎత్తున సిబ్బంది అవసరం అవుతున్నారు. ఈ విధంగా పారిశుద్ధ్యాన్ని పెంపొందించడానికి ఒక సిస్టమాటిక్గా వేలో తీసుకురావడానికి ఎన్నో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఈ విధంగా కారుమూరి ఈ నియోజకవర్గ ప్రజలకి, తణుకు పట్టణ ప్రజలకి ఏ విధంగా అధికారం దుర్వినియోగం చేశాడో క్షమాపణ చెప్పి చెంపల చెంపలు కొట్టుకోవాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.